హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు చూపిస్తున్నది మల్లె చెట్టు. నేను మూడు మల్లె చెట్లని వాల్మార్ట్లో సిక్స్ డాలర్స్కి తీసుకున్నాను. ఒక మల్లె చెట్టు ఏమో భూమిలో పెట్టాను, రెండేమో తొట్లలో పెట్టాను. తొట్లలో పెట్టింది ఒకటి దాంట్లో మా తులసి చెట్టు వస్తుంది, అదంతలే వస్తుంది. సో కాబట్టి నేను తీయలేదు, because I felt lucky and happy. అదంతలో అదే వచ్చింది తులసి చెట్టు. అండ్ ప్యూర్ మల్లె చెట్టు ఉన్న తొట్టి మాత్రము బాగా వస్తుంది. ఎందుకంటే నేను ప్రాపర్గా అంటే మార్చిలో మంచి సాయిల్ వేస్తాను, ఎరువు ఉన్న సాయిల్ అంటారు కదా, ఫర్టిలైజ్డ్ సాయిల్ వేసి పైన ఒక లేయర్ వేస్తాను. అలాగే మంచి నీళ్ళు పోస్తాను, బాగా నీళ్ళు పోస్తాను. అండ్ సన్ కూడా బాగా వచ్చే చోట పెడతాను. సో నాకైతే చాలా పూలు ఇస్తున్నది. అండ్ భూమిలో పెట్టింది పెద్దగా పెరగట్లేదు, ఎందుకంటే మేబీ భూమిలో వేరే చెట్లు కూడా ఉన్నాయి అండ్ బలం అంతా వాటికి పోతున్నట్టుంది. సో మీరు తొట్లలో ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. So all the best.